కురిచేడు మండలం అబ్బాయిపాలెం గ్రామానికి చెందిన దర్శి వెంకటరమణ అనే గర్భిణికి అత్యవసర ఆపరేషన్ చేయవలసి వచ్చింది. పేషెంట్ తరపు వారు వేరే మహిళా వైద్యులు అందుబాటులో లేక సందేహిస్తూనే డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని కలిసి పరిస్థితి వివరించారు. వెంటనే స్పందించి ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోంలో అవసరమైన ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేయగా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది ఆ తల్లి. తల్లి పిల్లాడిని క్షేమంగా కాపాడిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని కృతజ్ఞతలతో ముంచెత్తారు. ఈ విషయం దర్శిపట్నంలో హాట్ టాపిక్ గా మారింది. తనను తన బిడ్డను కాపాడారని, ఆ దేవుడే దేవతలాగా పంపి నన్ను కాపాడారని ఆ తల్లి వేణాలా కొనియాడుతోంది. అమ్మ డాక్టర్ అమ్మ లక్ష్మమ్మ, నా బిడ్డ ప్రాణాలు కాపాడావు. ఈ దశలో డెలివరీ చేసే ఆసుపత్రి కూడా మంచిది లేదమ్మా, నువ్వే ఇక్కడే హాస్పిటల్ పెట్టాలమ్మా, మాలాంటి తల్లులు మళ్ళీ ఇలాంటి కష్టాలు పడకుండా చూడాలమ్మా అంటూ భావోద్వేగంతో అంటూ డాక్టర్ లక్ష్మిని ఆ తల్లి కరుణ కోరింది. దీనిపై స్పందించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, నేను ఒక డాక్టర్గా ఒక తల్లిగా దర్శి ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటానని భరోసా ఇచ్చింది.
మొత్తానికి ఆ మేడం చేత కొడుకుని కన్నారు.
ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ ఇది అంటే సెకండ్. ఇద్దరు గర్ల్స్.